హాయ్ ఫ్రెండ్స్, అందరికీ vegetable rice చేయడం ఎలానో ఇప్పుడు చూద్దామండి. ఇంట్లో ఉండే వస్తువులతోనే సింపుల్గా vegetable rice ఎలా ప్రిపేర్ చేయాలనో చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ ఒక డేక్షా పెట్టుకుందామండి. నేను 2 పావులు బియ్యం నానేసానండి. అందుకనేసి కొంచెం దానికి తగ్గట్టు డేక్షా పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకొని దాంట్లోకి దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ అన్నీ వేసుకున్నానండి. మసాలా దినుసులు కొంచెం వేగినాక ఆనియన్స్ వేసుకున్నాను చూడండి. ఆనియన్స్ కూడా కొంచెం బాగా వేగాలండి. కొంచెం దూరగా వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, ఎందుకంటే అడుగు అంటిపోయి కొద్ది కొద్దిగా అదే మాడిపోతాయండి. ఇప్పుడు కొంచెం బాగా వచ్చినాయి చూడండి. లైట్గా కలర్ వచ్చేసిన తర్వాత పచ్చిమిర్చి వేసాను. అవి కూడా కొంచెం బాగా రోస్ట్ అయిపోవాలండి. పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం బాగా రెడ్గా రోస్ట్ అయ్యే వరకు, దూర దూరగా వచ్చే వరకు వేయించుకుందాం మనము. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. మార్నింగ్ టైం చేయడానికి పిల్లలు క్యారేజీలకు కానీ దానికి కానీ చేసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారండి. తర్వాత అల్లం పేస్ట్ వేసుకుందాము. ఎక్కువ vegetables తినడానికి పిల్లలు ఇంట్రెస్ట్ చూపించారు కదండి. ఇలా రైస్లో వేసి చేసినామంటేనా వీక్లో వన్ డే చేసినామంటే చాలండి. ఇట్లా వెరైటీస్ వెరైటీస్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీ లాగా చేసామంటే పిల్లలు హాలిడేస్లలో బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇంటి దగ్గర ఉన్నప్పుడే కదండి ఏమైనా మనం కొంచెం బాగా పెట్టుకోగలుగుతాం. పిల్లలకి స్కూల్కి వెళ్ళారంటే ఎట్లా బాక్స్ కట్టించేస్తాం, తిన్నారో లేదో బాక్స్ రిటర్న్ తెస్తారో అని కొంచెం టెన్షన్ ఉంటుంది. అలాంటివి ఏమి ఉండవు. ఇంటి దగ్గర ఉన్నప్పుడు మనం నచ్చినట్టు ప్రిపేర్ చేసి పెట్టుకుందామండి. ఇలా కొంచెం బాగా దూరగా అయ్యే వరకు వేపుకుందామండి. దూరగా అయ్యే వరకు వేపుకొని ఇప్పుడు చూడండి, నేను కొన్ని అలసంద గింజలు, మళ్ళీ అనపకాయ గింజలండి. మా పిల్లలకి ఇలా సీడ్స్ అనమాట. ఇలా గింజలు ఎక్కువ వేసి చేసినానంటే బాగా తింటారండి. అందుకనేసి నేనైతే వేసాను. మీకు నచ్చితే వేసుకో, ఒకసారి ట్రై చేయండి, సూపర్గా వస్తుంది, అసలు బాగుంటుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు రైస్. అవి కూడా కొంచెం బాగా మగ్గాలండి. కొంచెం బాగా మగ్గిన తర్వాత కలుపుకుంటూ ఉండండి. మగ్గాలి, మంచి స్మెల్ వస్తుందండి. మగ్గుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేయండి, హై ఫ్లేమ్లో పెట్టద్దండి, అడుగు అంటిపోతుందండి. అంటే లైట్ లైట్గా చుట్టుపక్కల అట్లా మాడిపోతుంది, అట్లా కాకూడదు. మంచి స్మెల్ వచ్చిన తర్వాత మాడిపోకుండా నీట్గా ఇవి వేసుకోవాలండి. క్యారెట్ ముక్కలు, ఉల్లగడ్డ ముక్కలు ఇట్లా సన్నగా తరిగి వాటర్లో వేసి పెట్టుకొని ఇలా వేయాలండి.
వేసుకొని బాగా కలిదిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా హాఫ్ కుక్ అయిపోవాలండి. అంతవరకు బాగా మధ్య మధ్యలలో కలుపుకుంటూ చేయాలండి. ఇట్లా దీంట్లోనే కొంచెం బాగా కుక్ అయిపోవాలి. నేను ఆయిల్ తక్కువ వేసానండి, ఎందుకంటే ఆయిల్ తక్కువగా తింటాం మేము. ఇంకొంచెం ఆయిల్ వేసారంటే ఫాస్ట్గా కుక్ అవుతాయి, ఇంకా బాగుంటుంది. బట్ కాకుంటే ఆయిల్ ఎక్కువ తినకపోవడమే ఈ జనరేషన్లో చాలా బెటర్ అండి. ఎందుకంటే ఆయిల్ తినడం వల్ల ఫ్యాట్ వచ్చి చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు. అందులో మంచి ఆయిల్ దొరకడం కష్టమైపోతుంది. తర్వాత టమాటాలు వేసుకోండి. టమాటాలు వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు అంటే 2 పావులు కదండి, దానికి తగ్గట్టు సాల్ట్ వేసేసేయండి. రాళ్ళు ఉప్పు వేయండి, ఒకేసారి వేసేసేయండి. మసాలాలోనే బాగా కుక్ అయ్యి మంచి టేస్ట్ వస్తుందండి, మంచి స్మెల్ టేస్ట్ వస్తుంది. అట్లనే ఒక స్పూన్ కారం వేసుకోండి. ఒక స్పూన్ చాలండి, పచ్చిమిర్చి వేసాం కదా, మళ్ళీ కారం ఎక్కువ ఉండకూడదండి రైస్లో, బాగుండదు మరి కారంగా ఉంటే. ఇట్లా ఒక స్పూన్ కారం వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకున్నాక గరం మసాలా అండి. గరం మసాలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే అదైనా వేయండి, లేకంటే గరం మసాలా కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ అనమాట, ఒక టేబుల్ స్పూన్ చిన్న స్పూన్తో ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోండి. చూపిస్తాను చూడండి. ఇప్పుడు గరం మసాలా కూడా వేసుకోండి. నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నానండి, అందుకే కొద్దిగా వేసాను. స్టార్టింగే వేసాను కదండి మసాలా అవి, అందుకని కొద్దిగా వేసానండి, ఫ్లేవర్ కోసం బాగుంటుంది అనేసి. ఇదంతా నీట్గా మెత్తగా మగ్గి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కలుపుకుంటూ మగ్గించుకుంటూ ఉండాలండి ఒక 5 మినిట్స్ అట్లా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. చూడండి, ఇట్లా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఇలా కలిపుకుంటూ ఉండాలండి. బాగా ఏగిపోయిందండి, మగ్గిపోయింది. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు బాగా నీట్గా మగ్గించుకోవాలి. మాడకుండా మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ గ్లాస్ అండి నేను పావుతో వేసుకున్నానండి రైస్, కానీ పావుతో వాటర్ కొలిచి వేయనండి అట్లా, అందుకనే గ్లాస్ చూపిస్తున్నాను, గ్లాస్తో వేసుకుంటాను. మీరైతే పావుతోనే వేసుకోండి. నేను గ్లాస్తో 4 గ్లాసులు వాటర్ వేస్తానండి. 2 పావులు రైస్కి 4 గ్లాసులు వాటర్ కరెక్ట్గా సరిపోద్ది, నీట్గా వస్తుంది, కరెక్ట్గా సరిపోద్ది కూడా రైస్. చూడండి, 4 గ్లాసెస్ వాటర్ వేసానండి.
ఎసురు కాగిపోయిందండి. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత ఎసురు కాగిపోయింది చూడండి. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ 2 పావుల రైస్ ఉన్నది కదండి. ఇప్పుడు రైస్ వేసేసుకుందాం. దాంట్లో బాగా ఇలా తెల్లాలండి. వాటర్ తెల్లే వరకు వేయకండి. నీట్గా వాటర్ తెల్లిన తర్వాతనే రైస్ వేసుకోండి. రైస్ వేస్తున్నాను చూడండి. అలా మొత్తం రైస్ అంతా వేసేసి నీట్గా కలుపుకోండి. కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టండి, హై ఫ్లేమ్లో పెట్టకండి, మాడిపోతుంది, అడుగంటుతుంది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి. ఒక ప్లేట్ వేసేయండి దానిపైన. మధ్యలో మళ్ళీ కలపాలండి. మధ్య మధ్యలో పొంగు పట్టిన తర్వాత మళ్ళీ కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఎక్కడెక్కడ ఉడికిపోతుంది, మళ్ళీ పాడైపోతుంది రైస్. మధ్యలో 2 సార్లు కలుపుకోవాలండి. అట్లా ప్లేట్ పెట్టి దానిపైన వెయిట్ పెట్టండి, వాటర్ ఏమైనా వేసి పెట్టండి. అవి బియ్యం వంచిన నీళ్ళు ఉన్నాయి కదండి, అవే పెట్టాను నేను వెయిట్కి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ప్రిపేర్ అయిపోయింది రైస్, ప్రిపేర్ అయిపోయింది చూడండి. ఎంత కరెక్ట్గా ఎంత నీట్గా వచ్చిందో స్ట్రక్చర్, అసలు బాగా వచ్చింది కదండి. మీకు నచ్చుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో పెడతాను, పెట్టాలని కోరుకోండి ఫ్రెండ్స్.